PRATHIDWANIకి స్వాగతం. చదువుల తోటలో రాలుతున్న విద్యా కుసుమాలపై మరోసారి తీవ్ర ఆందోళన, ఆవేదన వ్యక్తం చేసింది దేశ సర్వోన్నత న్యాయస్థానం. బతుకు నేర్పాల్సిన చదువులు బలి కోరడంలో గల కారణాలు, పరిష్కారాలు అన్వేషించాల్సిందేనని స్పష్టం చేసింది. కారణం ఒక్కరా ఇద్దరా ఏడాదికి 13,000 మందికి పైగా విద్యార్థులు ఒత్తిళ్ల పొత్తిళ్లలో ఓడిపోతూ బలిపీఠంపైకి చేరుతున్నారు. కన్నవారిని, కన్న కలల్ని అనాథల్ని చేసి బలవంతంగా ప్రాణాలు తీసుకుంటున్నారు. దేశంలో రైతు ఆత్మహత్యలు మించి కలవరపెడుతున్నాయి ఈ గణాంకాలు. ఎన్సీఆర్బీ నివేదిక ప్రకారం 2013 నుంచి 2022 మధ్య దేశంలో ఆత్మహత్య చేసుకున్న విద్యార్థుల సంఖ్య అక్షరాల 1,03,961. ఈ నేపథ్యంలోనే విద్యార్థుల ఆత్మహత్యల నివారణకు జాతీయ స్థాయి టాస్క్ ఫోర్స్ను ఏర్పాటు చేసింది సుప్రీంకోర్టు. మరి వారి ముందున్న కర్తవ్యం ఏంటి? ఈ సంక్షోభం గట్టెక్కేదేలా? ఇదే అంశంపై ఈరోజు ప్రతిధ్వనిలో చర్చిద్దాం. చర్చలో పాల్గొంటున్న వారు ప్రొఫెసర్ లింబాద్రి గారు, తెలంగాణ ఉన్నత విద్యామండలి మాజీ చైర్మన్, కాసేపట్లో జాయిన్ అవుతారు. అలాగే మనతో పాటు డాక్టర్ డి నవీన్ కుమార్ గారు ఉన్నారు, మానసిక ఆరోగ్య నిపుణులు. నవీన్ కుమార్ గారు నమస్తే అండి. ఏంటి అసలు విద్యార్థుల ఆత్మహత్యలు ఎందుకు ఈ రేంజ్లో జరుగుతున్నాయి, కారణాలు ఏంటంటారు?
నమస్తే అండి. సో ఈ విద్యార్థుల ఆత్మహత్యలకు అనేక కారణాలు చెప్పుకోవచ్చు. మరీ ముఖ్యంగా హయ్యర్ ఎడ్యుకేషన్ స్టూడెంట్స్కి ఉండే ప్రెజర్స్ కామన్గా అకాడమికల్ స్ట్రెస్ అంటారు. అకాడమికల్ ప్రెజర్స్ తోటి, తర్వాత ఒక కాంపిటేటివ్ ఎన్విరాన్మెంటల్ వరల్డ్ ఉండడం వల్ల వీళ్ళు ఒక ప్రెజర్ వాతావరణం గురవుతూ ఉంటారు. సో వీళ్ళలో ఎప్పుడైతే ఈ ఒత్తిడి వాళ్ళ పరిధి మించి వాళ్ళు ఫీల్ అయినప్పుడు వాళ్ళు స్ట్రెస్ ఫీల్ అయిపోయి దాంతో వాళ్ళ సైకలాజికల్ హెల్త్ అఫెక్ట్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. కొందరు ఇటువంటి ఎక్కువ ఒత్తిడి గురైన వాళ్ళలో కొందరికి కాస్త మానసికంగా వీళ్ళు ప్రాబ్లమ్ సాల్వింగ్ టెక్నిక్స్ కానీ, ఒక రెసిలియన్స్ ఫ్యాక్టర్స్ అంటే ఒక రకంగా మానసికంగా ఒక రకంగా బ్యాలెన్స్లో ఉండే తనం కొద్దిగా ఇబ్బందిలో ఉన్న వాళ్లకు, లేదంటే ఒక ఫైనాన్షియల్ స్ట్రెస్ కానీ, పీర్ ఇన్ఫ్లుయెన్స్తో కొద్దిగా ప్రెజరైజ్ ఫీల్ అయిన వాళ్ళు కానీ, వీళ్ళలో కొద్దిగా ఎండ్ ఆఫ్ థాట్ అంటే ఎండ్ ఆఫ్ లైఫ్ లాగా వీళ్ళకు ఫీల్ అయిపోతుంటారు. అంటే ఈ పరిధి మించిన ఈ స్ట్రెస్సెస్ డీల్ చేయలేక సూసైడల్ అనేది ఒక ఆప్షన్ లాగా, ఒక ఎస్కేప్ మెకానిజం లాగా ఫీల్ అయిపోవడం, ఈ రకమైన సూసైడ్ అటెంప్ట్స్ మనం చూస్తుంటాం. ఈ మధ్య కాలంలో లాస్ట్ గత 10 ఏళ్లలో పోలిస్తే ఈ దాదాపు 40% పెరగడం చాలా ఆందోళనకరమైన విషయమే. వీటిలో మరీ ముఖ్యంగా స్టూడెంట్స్ అంటే వీళ్ళ భవిష్యత్తుకు మన పునాదులు, వీళ్ళతోటే మన భవిష్యత్తు ఇండియా అంతా కూడా ఆధారపడిన ఇటువంటి దశల్లో ఇటువంటి సూసైడ్ రేట్స్ మన ఇండియాలో ఒక సైడ్ ఎకనామికల్ గ్రోత్ అవుతున్నా కూడా ఇంకొక సైడ్ ఈ సూసైడ్ రేట్స్ ఇన్ స్టూడెంట్స్ పెరగడం అనేది డెఫినెట్గా ఆందోళనకరమైన విషయమే.
ఓకే.
వీటిల్లో మనం చూడాల్సింది ఒక్కొక్క ఫ్యామిలీ, ఒక్కొక్క స్టూడెంట్ ఎక్కడ ఏ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చారు, వాళ్ళు ఎటువంటి వాతావరణంలో వీళ్ళు స్ట్రెస్సెస్ పొందుతున్నారు, ఈ స్ట్రెస్కు కాబడిన కారకాలు వీళ్ళు ఏమైనా విశ్లేషిస్తున్నారా లేదా, టీచర్స్ వీళ్ళ యొక్క మెంటర్షిప్ మాదిరిగా వీళ్ళపైన అబ్జర్వేషన్ ఉందా లేదా, ఇవి అన్ని ఫ్యాక్టర్స్ కూడా డిపెండ్ అయి ఉంటాయండి.
ఓకే. లింబాద్రి గారు, దేశంలో విద్యార్థుల ఆత్మహత్యలపై మరోసారి తీవ్ర ఆందోళన, ఆవేదన వ్యక్తం చేసిన సుప్రీంకోర్టు మరి ఈ సమస్యను ఎవరికీ పట్టని శోకంగా కూడా అభిప్రాయపడింది. అంటే అసలు ఏం జరుగుతోందండి?
ఒకటి, విద్యార్థుల ఆత్మహత్య అనేటువంటిది చాలా బాధాకరమైనటువంటి అంశము. ఈ సమకాలీన ప్రపంచంలో వస్తున్నటువంటి అనేక రకాల మార్పులు విద్యార్థులలో ఆత్మస్థైర్యాన్ని తగ్గించి పోటీ ప్రపంచంలో నిలబడి ఓడినా గెలిచినా ధైర్యంగా ముందుకెళ్ళాలనేటువంటి స్థితిని కోల్పోయే పరిస్థితి మనం చూస్తున్నాం. ఇది చాలా విచారించదగ్గటువంటి అంశం. ప్రధానంగా దీన్ని మనం ఎట్లా అర్థం చేసుకుంటాము అని అంటే, నా దృష్టిలో ఒక 2-3 అంశాలు మనం కన్సర్న్స్ ఉండాలి. ఒకటి, ఇంతకుముందు మిత్రులు మాట్లాడినట్టుగా విద్యార్థుల్లో పాలసీలకు సంబంధించినటువంటి విషయం అంటే నేనేమనుకుంటున్నా అంటే, ఒకటి, ఈ దేశ అభివృద్ధికి సంబంధించినటువంటి కొలమానాలలో ఆర్థిక అభివృద్ధి, జీడిపిల గురించి, ఎన్రోల్మెంట్ గురించి మనం మాట్లాడుకుంటున్నాం. కానీ మనుషులలో ఉండాల్సినటువంటి హ్యాపీనెస్ గురించి మనం మాట్లాడుకోవట్లేదు. మొన్ననే మార్చి 20 రోజు ప్రపంచ హ్యాపీనెస్ డే సెలబ్రేషన్స్ చేసుకోవాలని యుఎన్ఓ ప్రకటించింది. భూటాన్ అనే ఒక చిన్న దేశం, 8 లక్షలు కూడా లేనటువంటి ఒక దేశము, 8800 కోట్లున్నటువంటి ఈ ప్రపంచానికి హ్యాపీనెస్ ఇండెక్స్ను మీరు ఇంక్లూడ్ చేయాలి మానవ అభివృద్ధి సూచికలు అని చెప్పారు. అంటే మనము ఈ పోటీ ప్రపంచంలో ఎటో వెళ్ళిపోయి మానవ సమాజానికి అవసరమైనటువంటి ఒక సంతోషకరమైనటువంటి అంశాలు ఏవిటిని కూడా మనం పరిగణలోకి తీసుకోలేదు. అక్కడ కనుక మనం ప్రారంభిస్తే, రెండవ అంశం, విద్యార్థులు ఏ విధమైనటువంటి ఆర్థిక, సామాజిక, సాంఘిక ఇతర నేపథ్యాల నుంచి ఈ ఐఐటీలకు, ఐఐఎంలకు, మెడికల్ ఇన్స్టిట్యూషన్స్కి, యూనివర్సిటీస్కి వస్తున్నారు అనేటువంటిది మనం పరిగణలోకి లేదు.
తద్వారా స్టూడెంట్ ఎంగేజ్మెంట్ సిస్టంలో మనం తీసుకోవలసినటువంటి జాగ్రత్తలు ఇన్స్టిట్యూషన్లు అనేటువంటి ఇన్స్టిట్యూషనలైజ్ చేయలేదు. ఒక పాలసీగా institution, how a teacher, how a institution will engage the students coming into the higher education అనేది మనకు ఒక పద్ధతి లేదు. తద్వారా ఏమవుతుందంటే ఒక తెలుగు అంటే రీజనల్ లాంగ్వేజ్ పిల్లలు ఐఐటీలలో, మెడికల్ ఇన్స్టిట్యూషన్లకు వస్తే, గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చినటువంటి వాళ్ళైతే, సామాజికంగా వెనుకబడినటువంటి వర్గాల నుంచి వస్తే, కుటుంబంలో మొట్టమొదటి వ్యక్తి ఉన్నత విద్యా రంగంలో ప్రవేశించి ఇన్స్టిట్యూషన్లకు రావటం వలన వారికి కావలసినటువంటి ఎంకరేజ్మెంటు, వారికి కావలసినటువంటి సపోర్ట్ సిస్టాన్ని ఇచ్చేటువంటి వ్యవస్థల్ని మనం ఎస్టాబ్లిష్ చేయకపోవడం వల్ల ఒత్తిడికి గురయ్యేటువంటి అవకాశం ఉంటుంది.
ఓకే ఓకే నవీన్ కుమార్ గారు
మూడవ అంశం ఏంటంటే
చెప్పండి.
ఎకడమిక్గా ప్రెషర్స్ వాళ్ళ మీద వచ్చి రాగానే రకరకాల ఎకడమిక్ ప్రెషర్స్ అనేటువంటి మనకు కనిపిస్తూ ఉంటాయి. అట్లాగే పీర్ గ్రూప్ యొక్క ప్రెషర్స్, పీర్ గ్రూప్ కల్చరల్ డైవర్సిటీకి అడ్జస్ట్మెంట్ అనేటువంటిది ఒక రకమైనటువంటి ఒత్తిడి వాళ్ళలో మనం చూస్తున్నాం. ఈ కాంటెక్స్ట్లో ఇన్స్టిట్యూషన్స్ యూజీసీ కానివ్వండి, లేదా ఏఐసిటీ కానివ్వండి, విశ్వవిద్యాలయాలు కానివ్వండి, అన్నీ కూడా ప్రభుత్వాలు కానివ్వండి, అరకొరగా సందర్భాలు వచ్చినప్పుడు మాట్లాడుతున్నాము తప్ప ఒక నిర్దిష్టమైనటువంటి విద్యార్థిని ఎంగేజ్ చేసేటువంటి ఒక ప్రణాళికను, ఒక పద్ధతిని వ్యవస్థీకరించకపోవడం అనేది కనిపిస్తున్నాం.
ఓకే లింబాద్రి గారు.
హైదరాబాద్లోనే మనం చూసినాం, సెంట్రల్ యూనివర్సిటీలో రోహిత్ వేముల సంఘటన దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా అనేక మంది ఆలోచింపజేసేటట్టుగా జరిగింది. ఈ మధ్య ఢిల్లీ ఐఐటిలో చూస్తున్నాం. రాజస్థాన్లో రాష్ట్ర ప్రభుత్వం కూడా స్పందించి ఒక regulation system, competitive coaching institutions regulate చేయటం చేసింది.
ఓకే
అట్లా మనం మొత్తం వ్యవస్థలకు సంబంధించినటువంటి ఒక రెగ్యులేటింగ్ మెకానిజము, లేకపోతే వాళ్ళను మెంటల్ Health institutions ప్రతి కాలేజీలో, ప్రతి యూనివర్సిటీలో కనుక ఒక మెంటల్ హెల్త్ ఇన్స్టిట్యూషన్స్ కనుక పెట్టగలిగి వాళ్ళ కనుక కౌన్సిలింగ్ చేయగలిగితే వీటిని నివారించడానికి అవకాశం ఉంటుందేమో అని అనిపిస్తుంది.
right sir. Okay నవీన్ కుమార్ గారు, ఇప్పుడు ప్రైవేట్ కాలేజీలు సహా ఉన్నత విద్యా సంస్థలుగా విద్యార్థుల మానసిక ఆరోగ్యాన్ని పట్టించుకునే ఇటు చట్టపరమైన, సంస్థాగతపరమైన వ్యవస్థలు సమర్థంగా లేవని సుప్రీంకోర్టు చెప్తోంది. అంటే ఎందుకు ఆ పరిస్థితి వచ్చిందంటారు?
బేసిక్గా ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఏమిటంటే, మనకు ఇండియాకు ఒక సూసైడ్ యాక్షన్ ప్లాన్ అంటూ స్పెసిఫికల్గా ఫ్రేమ్ చేసుకోలేకపోవడం ఇంతవరకు. సో దీనివల్ల స్టేక్ హోల్డర్స్ అయిన కాలేజెస్, స్కూల్స్, ఇటు not only regulatory authority institutions, తర్వాత welfare organisations, at the same time health professions like psychiatric community కానీ, వీటిలో ఒక సూసైడ్ యాక్షన్ ప్లాన్ అంటూ ఒక నిర్దిష్టమైన ప్లాన్ లేకపోవడం వల్ల ఇదొక మెయిన్ కారణం అండి. తర్వాత రెండవది ఏంటంటే, ప్రతి హయ్యర్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ ఎస్పెషల్లీ, ఎందుకంటే వీళ్ళు జీరో క్లాస్ నుంచి హయ్యర్ ఎడ్యుకేషన్ దాకా పోవడంలో, డ్రైవ్ అవ్వడంలో learning of the academical knowledge ఒకటే కాక కాస్త ఇండైరెక్ట్గా డైరెక్ట్గా కాంపిటేటివ్ వరల్డ్ కూడా వీళ్ళు ఫేస్ చేస్తుంటారు. సో వీళ్ళలో ఎక్కడో వెల్నెస్ అంటే ఇందాక చెప్పినట్టు వెల్నెస్ కాంపోనెంట్ అంటే ఒక రకంగా మనం సైకలాజికల్గా ఆర్ ఎన్విరాన్మెంటల్గా కంఫర్ట్గా ఉన్నామా, మనం లెర్నింగ్ చేసుకుంటూ మనం కంఫర్టబుల్ వాతావరణంలో ఉన్నామా లేదా, అది వెరీ ఇంపార్టెంట్. తర్వాత హెల్తీ లైఫ్ చాయిసెస్ మనకు ఉన్నాయా లేదా, ఇది ఇంపార్టెంట్. ఇవి రెండు హెల్తీ చాయిస్ అంటే మనకి ఏదన్నా కాన్ఫ్లిక్ట్ వచ్చినా దాన్ని రెజల్యూషన్ చేసుకునే స్కిల్స్ మనకు ఉన్నాయా, మన ఎన్విరాన్మెంట్ ఆ రకమైన సపోర్టివ్ ఆప్షన్స్ చూపిస్తుందా, ఇవన్నీ కూడా అందుబాటులో ఉంటే జనరల్గా ఎంత సివియర్ స్ట్రెస్లో ఉన్న వ్యక్తులైనా కూడా మనము వెంటనే ఈజీ టు రీచ్ వాళ్ళని కనెక్ట్ చేయగలుగుతాం. కనెక్ట్ చేసుకున్న తర్వాత వాళ్ళని వాళ్ళ యొక్క సూసైడల్ బిహేవియర్ కానీ వాళ్ళ డిప్రెషన్ కంటెంట్ కానీ మనం ఒక కన్ఫర్మేషన్ చేసుకుంటూ వాళ్ళని ప్రాపర్గా ఛానల్ తోటి రెఫర్ చేయగలుగుతాం ఆ సంబంధించిన ఎక్స్పర్ట్ లైక్ సైకాట్రిస్టులు. సో ఈ రకంగా ఒక నేషనల్ యాక్షన్ ప్లాన్ లేకపోవడం వెరీ ఇంపార్టెంట్ ఇక్కడ lacking. At the same time ఈ ప్రతి ఇన్స్టిట్యూషన్ ఈవెన్ the private కాలేజెస్లో కూడా ఖచ్చితంగా 100 మందిలో 100 మంది పిల్లల్లో ఉండే ఒక రెసిలియన్స్ కోపింగ్ మెకానిజమ్స్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉండొచ్చు.
ఓకే.
ఈ లెర్నింగ్ ఆస్పెక్ట్స్తో పాటు ఇక్కడ వీళ్ళు కొరబడుతున్న ఈ వెల్నెస్ కాంపోనెంట్ని వీళ్ళు అబ్జర్వేషన్ చేసుకుంటూ వీళ్ళలో ఉండే కొంతమంది స్టూడెంట్స్ని వీళ్ళు రిస్క్ ఫ్యాక్టర్స్ లైక్ అంటే ఎక్కువగా సైకలాజికల్ కండిషన్స్, యాంగ్జైటీ, డిప్రెషన్ అయిపోతున్నారు, ప్రీవియస్గా ఆల్రెడీ కొంతవరకు సూసైడల్ అటెంప్ట్స్ చేసిన పిల్లలు కానీ, లేకుంటే ఈ మధ్యలో రీసెంట్గా తన యొక్క మూడ్ బిహేవియర్లో సోషల్ పీర్ గ్రూప్లో వస్తున్న చేంజెస్ కానీ, ఇలాంటి స్టూడెంట్స్ గమనించేసి వాళ్ళని కొద్ది రికగ్నైజ్ చేసి వాళ్ళని కాస్త పర్సనలైజ్ ఇష్యూని కౌన్సిలింగ్ చేసుకుంటే ప్రాపర్గా అప్రాపరేట్ అనుకుంటే సంబంధిత ఎక్స్పర్ట్ మనం రీచ్ చేయగలిగితే డెఫినెట్గా వీటిని ప్రివెంట్ చేయొచ్చు.
Yeah. Okay. Right.
వీటన్నిటికి కూడా ఒక సిస్టమటైజ్ ఇంటర్వెన్షన్స్ కావాలి.
Right sir. Limbadri గారు, మీరు ఒక ఉన్నత విద్యా మండలి చైర్మన్గా కూడా పనిచేశారు. ఆ క్రమంలో మీకు చాలా క్లోజ్ అబ్జర్వేషన్ కూడా ఉంటుంది. అంటే అసలు మూలం ఎక్కడుందండి, పరిష్కారం ఎక్కడ మొదలవ్వాలంటారు దీనికి?
పరిష్కారం బిగినింగ్ నుండే ఉండాలని అనుకుంటున్నాను. బిగినింగ్లో అంటే స్టూడెంట్ ఇండక్షన్ మీటింగ్ పెడతాం మనం. స్టూడెంట్ ఇండక్షన్ మీటింగ్ పెట్టాలనేటువంటిది యూజీసీ రెగ్యులేషన్స్లో భాగంగా ప్రతి కళాశాల, ప్రతి విశ్వవిద్యాలయం కండక్ట్ చేయాలి. ఆ సందర్భంలోనే విద్యార్థులను బాగా సెన్సిటైజ్ చేసి, ఎడ్యుకేట్ చేసి, మెంటర్ మెంటీ సిస్టాన్ని చాలా సిస్టమేటిక్గా ఇంప్లిమెంట్ చేస్తూ స్టూడెంట్ను రెగ్యులర్గా ఎంగేజ్ చేయగలిగితే వాళ్ళ యొక్క వ్యక్తిత్వాల్ని, వాళ్ళ యొక్క శక్తిని, వాళ్ళ యొక్క బలహీనతల్ని, వాళ్ళ యొక్క బ్యాక్గ్రౌండ్ను అన్నిటిని కూడా గమనంలో పెట్టుకొని దానికి తగ్గ పద్ధతుల్ని కనుక ఎస్టాబ్లిష్ చేస్తే బాగుంటుంది. అట్లాగే స్టూడెంట్ టీచర్ మధ్య ఉండవలసిన సంబంధాలు, స్టూడెంట్కు యూనివర్సిటీకి లేదా కాలేజీలకు మధ్య ఉండాల్సినటువంటి రిలేషన్స్ మీద కూడా ఒక స్పష్టమైనటువంటి అవగాహన, అదే క్రమంలో ఒక ట్రస్ట్. నాకు కష్టం వస్తే మా టీచర్ మాట్లాడతారు, లేదా మా ప్రిన్సిపాల్ మాట్లాడతారు, మా వైస్ ఛాన్సలర్ మాట్లాడతాడు, లేదా మా యూనివర్సిటీ మాట్లాడుతుంది అనేటువంటి ఒక విశ్వాసం పిల్లల్లో కలగాలి. అది లోపించినప్పుడు ఏంటంటే వాళ్ళు ఎక్కడ చెప్పుకోలేనటువంటి పరిస్థితి ఒకటి వస్తుంది. అంతేకాకుండా ప్రెషర్లో ఉంటారు పిల్లలు. పీర్ గ్రూప్తో షేర్ చేసుకోవటం కొంచెం ఫీల్ అవుతూ ఉంటారు, షేర్ చేసుకోలేరు. కాబట్టి పిల్లలకి టీచర్లకి కూడా ఈ ట్రైనింగ్ ఇవ్వాల్సి ఉంటుంది. అట్లాగే ఈ విషయాలను ముఖ్యంగా తల్లిదండ్రులను కూడా ఎడ్యుకేట్ చేయాలి. తల్లిదండ్రులు కూడా వాళ్ళు కోరుకున్నటువంటి పద్ధతిలోనే పిల్లలు ఉండాలి, వాళ్ళు కోరుకున్న లక్ష్యాలనే పిల్లల ద్వారా సాధించాలి. నా కొడుకు ఐఐటిలోనే చదవాలి, నా కూతురు ఐఐఎంలోనే చదవాలి అనేటువంటిది ఉంటుంది. అయితే కోరుకోవటంలో తప్పు లేదు, కానీ దానికి సంసిద్ధత, వాళ్ళ యొక్క ఇష్టాయిష్టాలు, వాళ్ళలో ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలు అన్నిటిని కూడా పరిగణలోకి తీసుకొని చాలా ఫ్రెండ్లీ డిస్కషన్స్తో గనక వాళ్ళు చేర్చుకోగలిగితే ఎక్కడో ఒక దగ్గర విద్యార్థుల్లో వచ్చినటువంటి ఏ ఇబ్బంది అయినా వెంటిలేట్ కావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి సభ్య సమాజం కానివ్వండి, కుటుంబం కానివ్వండి, కుటుంబం తర్వాత కుటుంబమైనటువంటి ఇన్స్టిట్యూషన్స్, అది కాలేజీ కానీ విశ్వవిద్యాలయం కానీ అది కూడా ఒక కుటుంబం లాంటిదే.
ఓకే. అంటే ఆ పేరెంట్స్తో పాటు టీచర్స్కి స్టూడెంట్స్కి మధ్య కూడా బాండింగ్ పెరగాలంటారు.
కాబట్టి అక్కడ కూడా వెంటిలేట్ కావడానికి అవకాశం లేకపోతే
యా,
బాగా బాండింగ్ పెరగాలి. టీచర్లకి ఇన్స్టిట్యూషన్స్కి మధ్య కూడా బాండింగ్ పెరగాలి.
ఓకే అండి.
ఆ గ్యాప్ వల్లనే మనం చెప్పుకోలేనటువంటి స్థితి రావడంతో ఒత్తిడికి గురయ్యేటువంటి అవకాశం ఉంటుంది.
రైట్ లింబాద్రి.
ఇంకోటి ఏంటంటే పిల్లల్లో కూడా ప్రతి చిన్న ఫెయిల్యూర్ను కూడా తట్టుకునే శక్తి లేకుండా పోతుంది. ఇంతకుముందు నవీర్ గారు చెప్పినట్టు ఒక మెంటల్ స్ట్రాంగ్ హెల్త్ రావాలి. ఫెయిల్యూర్స్ అనేటువంటి జీవితంలో భాగము. సక్సెస్ ఎంత గొప్పదో ఫెయిల్యూర్ అంతకంటే గొప్పదనే భావన వాళ్ళలో రావాలి. ఫెయిల్యూర్ అనేటువంటిది భవిష్యత్తుకు ఒక మంచి లెసను, మంచి పునాదినిస్తుంది. తద్వారా ప్రత్యామ్నాయ మార్గాలను వెతుక్కొని ముందుకెళ్ళొచ్చు అనేటువంటి ఒక ప్రగాఢమైనటువంటి ఆత్మవిశ్వాసాన్ని, ఆత్మస్థైర్యాన్ని పిల్లల్లో పెంపొందించేటువంటి ఒక పాఠ్య ప్రణాళికలు దినవారీ చర్యల్లో భాగంగా వాటి పట్ల ఒక అవగాహనను పెంచుకోగలిగితే తప్పకుండా పిల్లలు ఈ సమకాలీన సమాజంలో ఎదురయ్యేటువంటి ఒత్తిడిని తట్టుకొని నిలదొక్కుకొని నిలబడేటువంటి అవకాశం ఉంటుందని భావిస్తాను.
రైట్, తట్టుకోగలుగుతారు. రైట్. నవీన్ కుమార్ గారు, కెరీర్కు పునాదులు వేసుకునే విద్యార్థి దశలో ఉన్నత విద్య అనేది ఆఖరి మెట్టు. అక్కడి వరకు చేరుకోవడానికి ఎంతో శ్రమిస్తున్నారు, బట్ త్యాగాలు చేస్తున్నారు, కానీ అక్కడే ఎందుకు ఆగిపోతున్నారు? ఇందాక సార్ చెప్పినట్టు ఈ స్ట్రాంగ్ హెల్త్ మెంటల్గా ఉండాలంటే ఏం చేయాలంటారు?
ఎస్ అండి, ఇక్కడ చదువు అనేది చివరి దశ చేరుకున్నప్పుడు ఈ హయ్యర్ ఎడ్యుకేషన్లో మనకు నాలెడ్జ్తో పాటు మనకు ఒక వ్యక్తిత్వ వికాసం కూడా ఇంపార్టెంట్. అంటే సమకాలీన ఒక ట్రెండ్ ఎలా ఉంటుంది, జాబ్స్ యొక్క ట్రెండ్ ఎలా ఉంటుంది, కాంపిటేటివ్నెస్ ఈ యొక్క మరి గ్రూప్స్ కానీ, లేదంటే ఒక నీట్ లాంటి ఎగ్జామినేషన్ కానీ, ఐఐటి లాంటి సెంటర్స్లో ఉండే పోస్ట్ గ్రాడ్యుయేషన్ డిగ్రీస్ కానీ, సో ఇవి ఎక్కడో కాంపిటేటివ్ మోడ్గానే ఉంటాయి ఎంత కాదన్నా కూడా. ఈ కాంపిటేటివ్ మోడ్లో మనకు ఒక స్ట్రెస్ అనేది ఒక న్యాచురల్, దాని యొక్క ప్రాసెస్లో వచ్చే న్యాచురల్ పార్టే. బట్ ఈ స్ట్రెస్ మనకు ఇంకాస్త ఫోకస్ చేయడానికి పనికి వస్తుందా, ఇంకాస్త ఎనర్జెటిక్ పని చేయడానికి ఫోకస్ వస్తుంటే అది పాజిటివ్గా యూజ్ చేసుకున్నట్టే. అట్ the same time వాళ్ళకున్న ఈ ప్రెజర్స్ పరిధి మించిపోయి వీళ్ళ యొక్క నిద్ర కానీ, తిండి విషయంలో కానీ, లేకుంటే కాస్త సైకలాజికల్గా వాళ్ళు పడుతున్న యాంగ్జైటీ, డిప్రెషన్కు సరిపడా వెంటిలేషన్ మార్గాలు కానీ లేకపోయినప్పుడు వీళ్ళలో విపరీతమైన ప్రెజరు వీళ్ళ యొక్క మానసికమైన స్థైర్యాన్ని దెబ్బతీస్తాయి. ఇటువంటి టైంలో హెల్ప్ మనకు స్టోరీస్, మన యొక్క సఫరింగ్ని స్టోరీస్ షేర్ చేసుకునే వాళ్ళు దగ్గరలో ఉన్నారా, ఫ్రెండ్స్ కానీ, పేరెంట్స్ కానీ, టీచర్స్ కానీ, ఇటువంటి వాతావరణంలో ఉన్నప్పుడు జనరల్గా they will feel very safe. తర్వాత వాళ్ళు ఆ డిస్కషన్లోనే కొన్ని కొన్ని సజెషన్స్, కొన్ని కొన్ని ఐడియాస్, ప్రాబ్లమ్ సాల్వింగ్ మెథడ్స్ కానీ మనకు తెలియజేస్తుంటాయి. సో ఇక్కడ లెర్నింగ్తో పాటు ఈ హయ్యర్ సెంటర్స్ ఫోకస్ చేయాలి కాస్త మిగతా వెల్నెస్ పార్ట్లో కూడా, అంటే వెల్ బీయింగ్ పార్ట్ కూడా, లైక్ వాళ్ళ యొక్క healthy activities, life style activities, minimum exercise, balance diet, కంటి నిండా నిద్ర, ఒక 7 నుంచి 9 గంటల నిద్ర అనేది కంపల్సరీగా ఇంపార్టెంట్. ఎంత కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఉన్నా కూడా మనం నైట్ టైమ్స్ పడుకోకుండా చదివితే మంచి మార్క్స్ వస్తాయి అన్న అపోహలు, ఇలాంటి మిత్స్ ఏవైతే ఉంటాయో ప్రివెలెంట్ ఆ సందర్భానికి ఉండాల్సిన మిత్స్ని కొన్ని బ్రేక్ చేసేలాగా మనం మెసేజ్ ఇవ్వడము, సో ఇవన్నీ ఇంపార్టెంట్. వీటితో పాటు ఈ హయ్యర్ ఎడ్యుకేషన్ టైమ్స్లో వీళ్ళలో మనము ఎక్కడో తెలియకుండా కాస్త ఇన్అడక్వసీ, అంటే మన ఈ పోటీ ప్రపంచంలో కాస్త ఇన్సఫిషియంట్, ఇన్అడక్వసీ అన్న ఒక ఎప్పటి కాన్స్టాంట్ మనకు వెంటపడుతున్నట్టుంటుంది. అటువంటి వాటిని మనము ప్రాక్టికల్గా రియలిస్టికల్గా మాట్లాడే కాస్త కోచింగ్ సెంటర్స్ కానీ, లేకుంటే మెంటర్ మెంటీ ప్రోగ్రామ్, ఇందాక సార్ అన్నట్టు మెంటర్ మెంటీ ప్రోగ్రామ్స్లో ఇలాంటి ప్రాక్టికల్ రియలిస్టిక్ సజెషన్స్ ఇవ్వడం కానీ, ఒక పర్సనలైజ్ కోచ్ లాగా, అంటే మనకు కొన్ని psychological conditions, we are all human beings, so మనకు సైకలాజికల్ హెల్త్, ఫిజికల్ హెల్త్ ఎలాంటినో సైకలాజికల్ హెల్త్ కూడా అంతే ఇంపార్టెంట్.
Yeah
మనం అఫెక్ట్ అవుతాం, వెరీ న్యాచురల్. ఇలాంటప్పుడు ఇలాంటి స్వింగ్స్, మూడ్ స్వింగ్స్ కానీ, ఎమోషనల్ సెన్సిటివ్ కానీ బియాండ్ పాయింట్ రెలవెన్స్ ఎక్కువైపోతున్నప్పుడు, పీరియడ్ ఎక్కువ కాలం మనం సెన్సిటివ్ అయిపోతున్నప్పుడు, మనము ఇటువంటి సఫరింగ్ స్టోరీస్ని మనం we have to share with the near by the people, వాళ్ళ దగ్గరలో ఉన్న వాళ్ళతో మనం షేర్ చేసుకోవడము, మాట్లాడడము.
yeah
మనకు ఇటువంటి సైకలాజికల్ హెల్త్ సమస్యలు కూడా మన అదర్ మెడికల్ సైన్స్ ఇక్కడ అందుబాటులో ఉంది, ప్రజల్లోకి అందుబాటులో ఉంది, ఆల్రెడీ రియల్ లైఫ్లో ఎగ్జిస్టింగ్ ఉంది. సో ఇటువంటి సందర్భంలో హెల్ప్ తీసుకోవడం అనేది కూడా ఒక విజ్డమ్ చాయిసే. సో స్టిగ్మా ఫీల్ అవ్వడం కూడా ఒక రకంగా ఈ ఇంత హయ్యర్ ఎడ్యుకేషన్ ఐఐటి స్టూడెంట్ మా అబ్బాయికి డిప్రెషన్ ఏంటి, నాకు డిప్రెషన్ ఏంటి అన్న అపోహలు పోకుండా, సో ఎప్పుడెప్పుడు మనం ఎప్పుడైనా కంటిన్యూస్గా ఒక 2 వారాలు పైబడి మనకి ఇలాంటి కండిషన్స్ ఎక్కువగా లోనైపోతున్నాం అన్నప్పుడు హెల్ప్ తీసుకోవడం కూడా తప్పేం కాదు.
Okay
సో అటువంటి ఆప్షన్, అటువంటి ఛానల్స్ మన ఎడ్యుకేషన్ సిస్టమ్స్, మన కాలేజెస్ ఎన్విరాన్మెంట్, ఒక వెల్నెస్ సెంటర్స్ మాది క్రియేట్ చేసుకోవడము, సైకలాజికల్ సర్వీసెస్ కూడా అందుబాటులో రెడీ ఉండడం. కేవలం కోచింగ్ సెంటర్స్, ఒక కాంపిటేటివ్ వరల్డ్, బాగా చదువుతున్న అబ్బాయి, ఆల్రెడీ ఫేవరబుల్గా ఉన్న అబ్బాయి, ఇక్కడ ర్యాంక్స్ మాత్రం ప్రోగ్రెస్ వాళ్ళు ప్రకటించుకోకుండా, ఈవెన్ ఇలాంటి ఇబ్బందులో ఉన్న పిల్లల వాళ్ళకు కూడా ఇలా సక్సెస్ కాగలుగుతున్నారు, కాస్త వాళ్ళు ముందడుగు వేయగలుగుతున్నారు, ఇలాంటి సక్సెస్ స్టోరీస్ కూడా మనం చెప్పగలగడము, ప్రచారం చేయడం, ఇవి కూడా ఇంపార్టెంట్.
okay Naveen గారు, రైట్. ఓకే లింబాద్రి గారు, ఎన్సీఆర్బీ గణాంకాలు చూస్తే చాలా భయమేస్తుంది. ఎందుకంటే రైతుల కంటే కూడా విద్యార్థుల ఆత్మహత్యలు ఎక్కువగా ఉన్నాయని చెప్తున్నాయి. ఈ విద్యార్థుల ఆత్మహత్యల నివారణకు సుప్రీంకోర్టు నియమించిన ఈ జాతీయ స్థాయి టాస్క్ ఫోర్సు ఎక్కడి నుంచి పని మొదలు పెట్టాలంటారు? ఈ సమస్యకి శాశ్వత పరిష్కారం లభించాలంటే ఏ ఏ అంశాలపై ఫోకస్ పెట్టాలంటారు?
గణాంకాలు నాకు కూడా చూస్తే చాలా బాధాకరం అనిపిస్తుందమ్మా. 2023లో చూస్తే దాదాపు ఒక 13,000కు పైగా పిల్లలు ఆత్మహత్య చేసుకున్నారని చెప్తున్నారు. ప్రధానంగా ప్రతిష్టాత్మకమైనటువంటి ఇన్స్టిట్యూషన్స్లో పిల్లలు ఆత్మహత్యలు చేసుకోవటం అంటే చాలా తెలివైనటువంటి పిల్లలు, ఈ దేశ భవిష్యత్తుకు ఎంతో కృషి చేయాల్సినటువంటి పిల్లలు వాళ్ళు మధ్యలోనే జీవితాలు కోల్పోవటం బాధాకరం. ఈ కాంటెక్స్ట్లో ఒక 3 అంశాలు నాకు అనిపిస్తున్నాయి. ఒకటి, సమాజంలో ఒక స్టిగ్మా ఉంది. స్టిగ్మా ఏంటంటే ఎవరన్నా ఒక కౌన్సిలర్ దగ్గరికి వెళ్ళాలి, ఒక సైక్రాటిస్ట్ని కలవాలి అని అంటే అది తప్పేమో, అది కలవకూడదేమో అనేటువంటి ఒక భావన ఉన్నది. చాలామంది ఓపెన్గా ఎవరు కూడా ఒక కౌన్సిలింగ్ సెంటర్కి వెళ్ళి మా సమస్య చెప్పుకొని మేము మాట్లాడుకున్నాము, మేము వెంటిలేట్ అయినాము, మేము ఉపశమనం పొందినాము అనేటువంటి భావన కలిగే పరిస్థితి లేదు. అది పోవాలి అంటే అది సమాజంలో మనం జ్వరం వస్తే వైద్యం తీసుకోవటం ఎంత సింపులో, ఎంత అవసరమో, ఈ సమకాలీన పోటీ ప్రపంచంలో ఈ కౌన్సిలింగ్ థెరపీ అనేటువంటిది కూడా అంతే అవసరమైనటువంటి భావన చేయాలి. ఆ నూన్యత భావన నుంచి, ఆ స్టిగ్మా నుంచి ప్రజల్ని, యువకులను బయటకు తేయగలిగితే ఎక్కడైనా కౌన్సిలింగ్ చేసుకుంటారు. మాకు తెలుసు, ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ఉద్యమ కాలాల్లో గమనించినప్పుడు చాలామంది రకరకాల ఒత్తిడిలో పిల్లలు ఉండేది. అప్పుడు సహాయం అనేటువంటి ఒక కేంద్రం ద్వారా అనేక మంది విద్యార్థులు చాలా జాగ్రత్తగా వెళ్ళి, అది ఒక రహస్య స్థావరం, ఎవరికి చెప్పరు, ఎవరు వెళ్తున్నారో కూడా కనిపించదు. అట్లా కొంత వాళ్లకు నమ్మకం కలిగించేటువంటి ఒక ప్రైమసీ కలిగినటువంటి వ్యవస్థల్ని ఏర్పాటు చేయగలిగితే తప్పకుండా విద్యార్థులు తమలో ఉన్నటువంటి మనోఘాతాన్ని పంచుకొని తగినటువంటి సహాయ సహకారాల్ని, సరైనటువంటి సూచనలను, ఒక విశ్వాసాన్ని పొంది వాళ్ళు ఆరోగ్యంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది.
ఓకే నవీన్ గారు, ఫైనల్.
రెండవ అంశం ఏంటంటే ఈ సంవత్సరం 2025 ప్రపంచ హ్యాపీనెస్ డే సందర్భంగా యుఎన్ఓ ఒక మాట చెప్పింది. ఏంటంటే care and share, caring and sharing అనేది ఈ సమాజంలో చాలా మిస్సింగ్ ఉన్నదండి. ఎవరము ఎవరిని షేర్ చేసుకోలేము, ఎవరిని ఎవరి పట్ల ఎవరికి ఒక కన్సర్న్స్, కేరింగ్ అనేటువంటి లేదు. ఆ కేరింగ్ లేదనేటువంటి భావన వచ్చినప్పుడు నేను ఎవరికి చెప్పుకోవాలనేటువంటి భావన కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళైనా లేదా సభ్య సమాజంలో అయినా ఇన్స్టిట్యూషన్స్లో అయినా నన్ను వీళ్ళు కేర్ చేస్తారు, నాకు ఒక విశ్వాసాన్ని కల్పిస్తారు అనేటువంటి ఒక బలమైనటువంటి బంధాన్ని, విశ్వాసాన్ని కలిగించగలిగితే తప్పకుండా వారిలో ఆ భావన పోయి వాళ్ళు షేర్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
Right. Okay.
Sharing సంబంధించి కూడా ఎవరితో షేర్ చేస్తే టైం వెళ్ళిపోతుందేమో, టైం లేదనేటువంటి భావన ఉంటుంది.
Right.
అట్లీస్ట్ స్మైల్ కూడా షేర్ చేయరు. ఎదుటి వాళ్ళు కనిపిస్తే నేను నవ్వాలి, హలో చెప్పుదాం అని అనుకుంటే అంత కూడా లేదు, అటు చూసి ఇటు ముఖాలు తిప్పుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ప్రతి వాళ్ళు కూడా కేరింగ్ అండ్ షేరింగ్ అనేటువంటిది సభ్య సమాజంలో మానవ సహజమైనటువంటి ప్రాథమిక అవసరమైనటువంటి భావన కల్పించమని యుఎన్ఓనే ఈ సంవత్సరం అంతర్జాతీయ హ్యాపీనెస్ డే సందర్భంగా చెప్తుంది.
Right. అదొక హ్యాబిట్గా అలవాటు చేసుకుంటే అందరికీ మంచిది కదండి.
కాబట్టి ఇలాంటివి చేయాలి. అట్లాగే మీరు అన్నట్టుగా అది చేయాలి.
Right. Right sir, thank you very much sir.
మనం చూస్తున్నాం భూటాన్ లాంటి దేశం ఈ ప్రపంచానికి అది ఇచ్చేది. అట్లాగే సుప్రీంకోర్టు మార్గదర్శకాలు ఏవైతే ఉన్నాయో మనం తప్పకుండా చేయొచ్చు.
Yeah,
విశ్వవిద్యాలయాలకు యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ ద్వారా కానివ్వండి, నీతి ఆయోగ్ ద్వారా కానివ్వండి, లేదా All India Technical Education Council ద్వారా కానివ్వండి, ఒక మార్గదర్శకాలను ఇచ్చి వాటిని తప్పకుండా ఇంప్లిమెంట్ అయ్యేటట్టుగా స్టూడెంట్ ఎంగేజ్మెంట్ అనేటువంటిది సిస్టమేటిక్గా చేసేటువంటి వ్యవస్థలను ఎస్టాబ్లిష్ చేస్తే తప్పకుండా వీటిని నివారించేటువంటి అవకాశం ఉంటుంది అని అనిపిస్తుంది.
brief చేయండి sir. Right, thank you sir. Limbadri గారు, నవీన్ కుమార్ గారు pratidhwani చర్చలో పాల్గొన్నందుకు ధన్యవాదాలండి. ఇది నేటి pratidhwani. నమస్తే.